హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు recipe vada pav. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, easy గా ఎలా చేయాలో తెలుసుకునే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do subscribe to my channel, it help me a lot. recipe లోకి వెళ్ళిపోదామా? ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అండి, అందుకే కొంచెమే ఆయిల్ వేసుకోవాలి, సరిపోతుంది. అండ్ అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ అండ్ అలాగే సన్నగా తరుక్కొని పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర అండ్ అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకు, వీటన్నింటినీ వేసి బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఆ తర్వాత ఇలా బాగా ఉడకపెట్టి పెట్టుకున్న బంగాళదుంపలు ఇలా చేత్తో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. మనం కుక్ చేస్తాం కదా, సో కుక్ చేస్తున్నప్పుడు మొత్తం easy గా మెత్తగా అయిపోతుంది. ఓన్లీ వాటిలో కలవడం కోసం మాత్రమే ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇది ముందుగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనము మిగతా ప్రాసెస్ అంతా అయ్యేలోపు ఇది చల్లారిపోతుంది. సో that మనకు ఉండలు చుట్టుకోవడానికి easy గా ఉంటుంది. అందుకోసమని ఇలా ముందు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దాంట్లో కలిసేటట్టు బాగా ఇలా ఒత్తుతూ కలపాలి, సో that ఎక్కడ కూడా గడ్డలుగా ఉండదు. ఇలా మొత్తం కలిసిపోయి మనకి ఆ ప్యాన్ నుండి వేరుగా అవుతుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి నాన్ స్టిక్ అయితే చాలా మంచిది, లేదు అంటే కింద అడుగంటిపోతూ ఉంటుంది. ఆలు కర్రీ కదా, సో అందుకోసమని. తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మరొక్కసారి కలుపుకొని ఇది చల్లారడానికి పక్కనుంచుకోవాలన్నమాట. మనకి మిగతా ప్రాసెస్ అంతా అయిపోయేలోపు ఈ కర్రీ మొత్తం చల్లారిపోతుంది, ఉండలు కట్టుకోవడానికి రెడీగా ఉంటుంది. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి గ్రీన్ చట్నీ కోసము కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కడిగి పక్కన పెట్టుకున్నాను. దాన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా ఈక్వల్ క్వాంటిటీస్లో ఉండాలి. అండ్ అలాగే రుచికి సరిపోయేంత పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి.
నేను తీసుకున్న పచ్చిమిర్చి క్వాంటిటీకి ఒక లెమన్ సరిపోతుంది. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ అవ్వడం కోసం ఇందులో ఆయిల్ వేసుకోండి, సో that ఇలా పేస్ట్ అయిపోతుంది. తర్వాత మన కారపొడి కోసం బూందీ ఉంటుంది కదా, ప్లెయిన్ బూందీ, ఇది బూందీ ఇంకా వెల్లుల్లి కారము వేసి కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనకి కారపొడి వేస్తారు కదా, ఆ కారపొడి రెడీ అయిపోతుంది. సో కారపొడి ఇంకా చట్నీ రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి, vada ప్రిపేర్ చేసుకోవడానికి పిండి కావాలి కదా, దానికోసమని శనగపిండి, కారము, ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం బేకింగ్ సోడా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా ఫస్ట్ మొత్తం అంతా కలిసిపెట్టేట్టు కలుపుకొని తర్వాత వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనకి బజ్జీల పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఇంట్లో ఉంటే సరిపోతుంది మనకి బజ్జీల పిండిలానే మొత్తము. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇలా మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కర్రీని ఉండలుగా చుట్టుకోవాలి. తర్వాత మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ముందు ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మనం మొత్తం కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల మాడిపోతుంది. సో ఇలా పిండిలో ఆ కర్రీ ముద్ద వేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో డ్రాప్ చేయాలి. ఇలానే మిగతా ముద్దలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీరు ఇది ప్రిపేర్ అవుతున్నంత సేపు మనకి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, లేదు అంటే అవన్నీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసమే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇలా రౌండ్గా తిప్పడం వల్ల అన్ని వైపులా కాలుతాయి. సో ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది మనకి. ఇలానే మిగతా వాటన్నింటినీ కూడా ఫ్రై చేసుకుంటే మనకి vada రెడీ అయిపోయింది. సో దాంట్లోకి పచ్చిమిర్చి కోసం ఇలా పచ్చిమిర్చికి ఒక ఘాటులాగా పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా తీసిన వాటిపైన సాల్ట్ స్ప్రింకిల్ చేయాలి. అంతే, అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు vada pav ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా చట్నీ వేసి తర్వాత కారపొడి వేసి ఇలా vada పెడితే సరిపోతుంది. ఎంతో tasty గా ఉండే vada pav రెడీ. recipe ని ఒక్కసారి ట్రై చేయండి. మీరు బయట తిన్న టేస్ట్కి ఏ మాత్రం తగ్గదు. Thank you so much for watching.